నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా స్నేహము సంక్షేమము నీవే ఆరాధ్యుడా. చప్పట్లు కొడదాం గట్టిగా.
యేసయ్య నా ప్రాణమా ఘనమైన స్తుతిగానం అనే పాట పాడి దేవుని ఆరాధిద్దాం. స్తోత్రం, స్తోత్రం.
అందరూ చప్పట్లు కొడదాం. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. అద్భుతమైన నీ ఆదరణే, ఆశ్రయమైన నీ సంరక్షణయే నన్ను నీడగా వెంటాడెను, నే అలయక నడిపించెను. హే, నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా స్నేహము సంక్షేమము నీవే ఆరాధ్యుడా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. చప్పట్లు కొడదాం గట్టిగా. ప్రతి ఒక్కరూ కళ్ళు మూయాలి. ఆరాధన సమయంలో పరిశుద్ధాత్ముడు మన మధ్యలోకి రాబోతున్నాడు. ప్రతి ఒక్కరు విశ్వసించండి. ఆత్మపూర్ణులై పాడుదాం.
చప్పట్లు గట్టిగా. చిరకాలము నాతో ఉంటానని, క్షణమైనా విడిపోలేదని, నీలో నన్ను చేర్చుకున్నావని, తండ్రితో ఏకమై ఉన్నావని, ఆనందగానము నే పాడనా, ఆనందగానము నే పాడనా, ఏదైనా నాకున్న సంతోషము నీతోనే కలిగున్న అనుబంధమే, ఏదైనా నాకున్న సంతోషము నీతోనే కలిగున్న అనుబంధమే. సృజనాత్మకమైన నీ కృప చాలు, నీ కలిగున్నది నీ కోసమే. సృజనాత్మకమైన నీ కృప చాలు, నే బ్రతికున్నది నీ కోసమే. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. అద్భుతమైన నీ ఆదరణే, ఆశ్రయమైన నీ సంరక్షణయే నన్ను నీడగా వెంటాడెను, నే అలయక నడిపించెను. నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా స్నేహము, సంక్షేమము నీవే ఆరాధ్యుడా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా.
చప్పట్లు చప్పట్లు కొట్టి ప్రభునామమును మహిమపరుద్దాం. ఏ ఒక్కరు కళ్ళు తెరవద్దు. ఆత్మ పూర్ణులై, పరిశుద్ధాత్మ పూర్ణులై ఆయన నామమును మహిమపరుద్దాం. గట్టిగా చప్పట్లు. జీవజలముగా నిలిచావని, జలనిధిగా నాలో ఉన్నావని. చప్పట్లు కొడదాం. జనులకు దీవెనగా మార్చావని, జగతిలో సాక్షిగా ఉంచావని. ఉత్సాహగానము నే పాడనా, ఉత్సాహగానము నే పాడనా, ఏదైనా నీ కొరకు చేసేందుకు ఇచ్చితివి బలమైన నీ శక్తిని. అందరూ ఏదైనా నీ కొరకు చేసేందుకు ఇచ్చితివి బలమైన నీ శక్తిని. ఇది ఏ చాలును నా జీవితాంతము, ఇలా నా కన్నీయు నీవే కదా. ఇది ఏ చాలును నా జీవితాంతము, ఇలా నా కన్నీయు నీవే కదా. యేసయ్యా నా ప్రాణమా ఘనమైన. అందరూ స్వరమెత్తుదాం. యేసయ్యా నా ప్రాణమా ఘనమైన స్తుతిగానమా, అద్భుతమైన నీ ఆదరణే, ఆశ్రయమైన నీ సంరక్షణే, నన్ను నీడగా వెంటాడెను, నీ అలయక నడిపించెను. నా జీవమా, అందరూ నా స్తోత్రమా, నీకే ఆరాధన. అయ్యా నా స్నేహము సంక్షేమము నీవే ఆరాధ్యుడా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. అందరూ చప్పట్లు కొడదాం, కళ్ళు మూసి ఆత్మపూర్ణులై, పరిశుద్ధాత్మ పూర్ణులై అందరూ ఆత్మలో ఆడుకుందాం. చప్పట్లు చప్పట్లు కొడదాం గట్టిగా. మధురము కాదా నీ నామ ధ్యానం, మరపురానిది నీ ప్రేమ మధురం. మేలు చేయుచు నన్ను నడుపు వైనం, క్షేమముగా నా ఈ లోక పయనం. స్తోత్ర గీతముగా నే పాడనా, స్తోత్ర గీతముగా నే పాడనా. నిజమైన అనురాగం చూపావయ్యా, స్థిరమైన అనుబంధం నీదేనయ్యా. నిజమైన అనురాగం చూపావయ్యా, స్థిరమైన అనుబంధం నీదేనయ్యా. స్తుతుల సింహాసనం నీ కొరకేగా, ఆసీనుడవై నన్ను పాలించవా. స్తుతుల సింహాసనం నీ కొరకేగా, ఆసీనుడవై నన్ను పాలించవా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. అందరూ యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. అద్భుతమైన నీ ఆదరణే, ఆశ్రయమైన నీ సంరక్షణయే నన్ను నీడగా వెంటాడెను. నే నడిపించెను. నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా స్నేహము, సంక్షేమము నీవే ఆరాధుడా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. అద్భుతమైన నీ ఆదరణే, ఆశ్రయమైన నీ సంరక్షణయే, నన్ను నీడగా వెంటాడెను, నే అలయక నడిపించెను. నా జీవమా, నా స్తోత్రమా, నీవే ఆరాధ్యుడా. నా స్నేహము, సంక్షేమము నీవే ఆరాధ్యుడా. అందరూ అందరూ అయ్యా స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, నీవే ఆరాధన. ఆనందమే పరమానందమే నీవే యేసయ్యా. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, నీవే ఆరాధన. ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా. ఆరాధ్యుడా, స్తుతి పాత్రుడా, నీవే ఆరాధన. ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా. నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా స్నేహము, సంక్షేమము నీవే ఆరాధ్యుడా. స్తుతి పాత్రుడా, అయ్యా స్తోత్రార్హుడా, నీవే ఆరాధన. ఆనందమే పరమానందమే నీవే నా యేసయ్యా. ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా. నా జీవమా, అందరూ గట్టిగా గట్టిగా.
నా జీవమా, నా స్తోత్రమా, నీవే ఆరాధ్యుడా. నా స్నేహము, సంక్షేమము నీవే ఆరాధ్యుడా. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకే ఆరాధన. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకే ఆరాధన. ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా. ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, నీకే ఆరాధన. ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా. ఆరాధన స్తుతి ఆరాధన నీకే నా యేసయ్యా. స్తోత్రార్పణ నా స్తోత్రార్పణ నీకే నా యేసయ్యా. ఆరాధన స్తుతి ఆరాధన నీకే నా యేసయ్యా. ఆరాధన స్తుతి ఆరాధన నీకే నా యేసయ్యా. ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా. ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా. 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 అందరూ చెప్దాం స్వరమెత్తి. నా జీవమా, నా స్తోత్రమా. అందరూ స్వరమెత్తి. ఏ ఒక్కరు మౌనంగా ఉండొద్దు. నా స్నేహము, సంక్షేమము నీవే ఆరాధ్యుడా. మరొకసారి, నా జీవమా, నా స్తోత్రమా, నీకే ఆరాధన. నా స్నేహము, సంక్షేమము నీవే ఆరాధ్యుడా. స్తుతి పాత్రుడా, స్తోత్ర. అందరూ స్వరమెత్తి.
ఆనందమే పరమానందమే నీలో నా యేసయ్యా, నీలో నా యేసయ్యా. అవును తండ్రి, ఆనందము పరమానందము నీలో నా ప్రభువా. నా జీవము, మా మార్గము నాయన, మా సత్యము నీవే నా ప్రభువా. నీవు తప్ప మాకెవరున్నారు ఈ లోకంలో? ఆకాశమందు నీవు తప్ప మాకెవరున్నారు నా దేవా? నీకు వందనాలు తండ్రి. కుడి పార్శ్వమున కూర్చుండి నాయన మమ్మల్ని కూడా నీతో పాటు ఏకముగా చేసినందుకు స్తోత్రాలు నాయన. ఎంత ప్రేమ మూర్తుడివి నాయన నా యేసయ్యా, మా ప్రాణమా నీకు స్తోత్రములు నా తండ్రి. ఎంత గొప్ప దేవుడు నాయన. నూతన సంవత్సరంలో అడుగు పెట్టి ఉన్నాము దేవా. అయ్యా, తొమ్మిది దినములు జరిగిన ఆయన పదవ దినములు అడుగు పెట్టి ఉన్నాము. ఈ శుక్రవారపు దినము నా తండ్రి నీ సన్నిధిలో నా ప్రభు సజీవ లెక్కలో మమ్మల్ని నిలబెట్టినందుకు స్తోత్రాలు నాయన. ఇదిగో అనేకులు విరిగి నలిగిన హృదయములతో నాయన నీ సన్నిధి ఆవరణలో నిలిచి ఉన్నారు. వారు కన్నీరు విడుచుట నువ్వు చూచుచూ ఉన్నావు దేవా. తండ్రి నీ కొందనాలు నాయన. మీ ఆత్మ కార్యాలు జరిగించండి, మా మధ్యలో నీ ఆత్మ కార్యాలు జరిగించండి తండ్రి. ఇంకా ఎందరైతే నా ప్రభు నీ సన్నిధికి రావాలని ఆశపడుతున్నారు, వీల వేసి నడిపించండి నాయన, వీల వేసి నడిపించండి. ఈ ప్రాంగణం అంతా నిండినట్లు కృప చూపండి నాయన. రెండింతల ఆశీర్వాదాన్ని కురిపించండి నాయన. మీ ఆత్మ చేత నింపండి నాయన. ఒక్కొక్కరిని బలపరచండి నాయన. హాలు చుట్టూ మీ కంచె వేయండి నాయన. మీ సేవకుడి చుట్టూ మీ కంచె వేయండి నాయన. మీ ఆత్మ శక్తి చేత నింపండి నాయన. కూడి వచ్చిన ప్రజలతో మీరు సూటిగా మాట్లాడండి నాయన. కుడి పార్శ్వమందు నిలబడండి నాయన. ఈ హాలంతటి చుట్టూ నాయన నీ రక్తాన్ని కంచె వేయండి. ఏ దుష్టుడు ప్రవేశించకుండానట్లు నా తండ్రి మీ ఆత్మ కార్యాలు జరిగించు నాయన. మీ ఆత్మ సారథ్యంలో నా ప్రభువ ఈ కూడికంతటిని జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించుచున్నాను తండ్రి. గట్టిగా చప్పట్లు కొడదాం అందరం, గట్టిగా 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 గట్టిగా.